ఈ వార్తలు వాస్తవాలను చెప్పుకుంటా ఉన్నాం, కానీ మరి పత్రికలన్నీ కూడా వాస్తవాలను చూపిస్తున్నాయా లేదా అనేది కూడా మనము ఆ అంశం పైన ఇవాళ మీకు తమ్నేల్ చూస్తే అర్థమైపోతుంది. గతంలో ఉద్యమకారులకు కేసీఆర్ ఏం చేసిండు, ఏమీ చేయలేదు అన్నది ఒకటి ఉండిపోయింది. మరి ఏం చేయలేదు, ఏం చేయలేదు, ఏం చేయలేదని మొత్తుకొని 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 ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి ఇప్పుడు వీళ్ళు ఏం చేయబోతా ఉన్నారు ఉద్యమకారులకు అనేది కూడా ఒక క్వశ్చన్ మార్గం వెలిగిపోయింది. ఈ యొక్క వాస్తవాలన్నింటిని కూడా మనం ఇవన్నీ వార్తలు చూసిన తర్వాత ఈ వార్తలు ముగించే ముందు కొంత సమయం దానికి కేటాయించి ఖచ్చితంగా దానిపైన కూడా చూద్దాము. అంతకుముందు అన్ని పేపర్లలో హెడ్లైన్స్ ఏ విధంగా వచ్చినాయి, మరి ఏ ఏ వార్తను ఏ ఏ పేపర్ వారికి అనుగుణంగా ఎట్లా మలుచుకున్నదో ఒకసారి మనం చూద్దాము. రోజు చదువుకున్నట్టే పేపర్లు తర్వాయి పెట్టి చదువుకునేటట్టు కాకుండా మరి వీడేం రాసిండు, వాడేం రాసిండు, వాడేం రాసిండు, ఈ నలుగురు ఏం రాసిర్రు, ఎవరిని ఎంత మభ్య పెడతా ఉన్నారు, ఎవరు వాస్తవాలు చూపెడుతున్నారు అనేది కూడా ఒకసారి చూద్దాం మనం. ఇక రాష్ట్ర గీతం నిడివి 2 నిమిషాలట. అందెశ్రీ రచనకు సంగీతం అందిస్తున్న కీరవాణి. జూన్ 2న ఆవిష్కరించనున్న సోనియా గాంధీ. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన అందెశ్రీ అండ్ కీరవాణి గారు కలిసిరట. ఈ జూన్ 2న ఇక ఆవిష్కరణకు సోనియా గాంధీ రానున్నదట. అదే ఆవిష్కరణలో అదే ఒక సభలో ఉద్యమకారులకు వీళ్ళు అభిషేకాలు చేసి దండలేసి వాళ్ళని సత్కరించనున్నారట. మరి అది కూడా చూద్దాం, దానిపైన కూడా మనం చాలా క్లియర్గా చర్చించాల్సి ఉంటుంది. ఇక సర్కారు బడుల బాధ్యత మహిళా సంఘాలకు అపచెప్తురట. ఇక సర్కారు బడుల యొక్క బాధ్యతనట మహిళా సంఘాలకు అదే అపచెప్తురట. ఎందుకు అపచెప్తురు మరి ఈ కథ ఏందో చూద్దాం. ప్రతి స్కూల్లో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఉంటుంది. ఆ కమిటీల ఆధ్వర్యంలోనే అభివృద్ధి పనులు కొనసాగుతాయి. మొత్తం 25,000 లోపు పన్నులన్నీ కూడా కమిటీల అనుమతితోనే బడి బాట బాధ్యతలు కూడా అప్పగిస్తారట. ఏమంటా ఉన్నారు, ప్రతి స్కూల్లో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఒకటి ఉంటుందట. ప్రతి స్కూలుకు ఒక కమిటీని ఏర్పాటు చేస్తూ ఉన్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీల ఆధ్వర్యంలోనే అభివృద్ధి పనులు సాగుతాయట. అంటే ఆ స్కూలుకు ఏ వసతులు కావాలి, టాయిలెట్లు కావాలా, ఆహారం ఇంకా నాణ్యంగా ఉండాలా, బట్టలా లేకపోతే పుస్తకాలా, బూట్లా, చెప్పులా, ఇంకోట ఇంకోట అవన్నీ కూడా ఆ కావాల్సిన వసతులన్నీ ఆ యొక్క అభివృద్ధి పనులన్నీ కూడా ఏది ఈ అమ్మ ఆదర్శ పాఠశాల అనే కమిటీ ఆ యొక్క బాధ్యతలన్నీ కూడా చూసుకుంటుందట ముందుండి. మొత్తం రూపాయలు ఎంత, 25,000 లోపు పన్నులన్నీ కూడా ఆ కమిటీల అనుమతిలోనే ఉంటాయట. 25,000 రూపాయల లోపు ఉండే పన్నులన్నీ కూడా ఆ కమిటీల అనుమతిలోనే ఉంటాయట. ఇక మరి వాళ్ళు ఆ యొక్క ధనాన్ని దుర్వినియోగం చేస్తారా, వినియోగం చేస్తారా, ఇక మింగుతారా పెడతారా అనేది కూడా చర్చించాలి మనం, అది కూడా చూద్దాం. ఇక బడిబాట బాధ్యతలు కూడా అప్పగింతనట. బడిబాట బాధ్యతలు కూడా వాళ్ళకే ఆ కమిటీకి అప్పచెప్తురట. ఇక ఈ ముచ్చట ఇట్లా ఉన్నది, పాఠశాల ముచ్చట. ఇక సన్నాలకు ఊతం, సన్న వడ్ల సాగుకు సర్కారు ప్రోత్సాహం, క్వింటాలుకు మొత్తం 500 రూపాయల బోనస్ ఇవ్వబోతా ఉన్నది ప్రభుత్వం. ఇక దొడ్డు బియ్యం పండించిన వాళ్ళను నట్టేట్ల ముంచింది అన్నట్టే ఉన్నది కథ. ఇక రేషన్ షాపుల్లోనూ పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు. ఇన్నాళ్ళు డిమాండ్కు తగ్గట్టు లేని సన్నాల సాగు, ఇదే అదనుగా సన్న బియ్యం రేట్లను పెంచుతున్న వ్యాపారులు. సన్నాలకు బోనస్ అని మాట తప్పిన గత సర్కారు, ప్రస్తుత ప్రభుత్వ చర్యలతో సాగు పెరిగే ఛాన్సు, తగ్గనున్న బియ్యం ధరలు. గత ప్రభుత్వం సన్నాలకు బోనస్ అని మాట తప్పిన మాట 100కు 100 వాళ్ళ వాస్తవం. ఏది ఈ యొక్క సన్నాలకు గత ప్రభుత్వం అన్నది అన్నట్టు మాట తప్పింది. వీళ్ళు మొత్తం ఈ యొక్క వడ్లకు వీళ్ళు ఏమన్నారు ఈ కాంగ్రెస్ వాళ్ళు, ఈ వడ్లకు ఈ యొక్క వడ్లకు అన్నారు 500 బోనస్ అన్నిటికీ అన్నారు. కానీ మరి కేవలము ఇక సన్నాలక, ఇక దొడ్డాలక, ఇక మధ్యలాలక, పైనాలక, కిందాలక అని అయితే అనలే. ఇక అనలే. ఇక ఒక రకంగా వీళ్ళు కూడా మభ్య పెడుతున్నారు అని చెప్పేసి ఎవరంటా ఉన్నారు ఈ యొక్క బీఆర్ఎస్ శ్రేణులు, బీఆర్ఎస్ నాయకులు అందరూ అంటా ఉన్నారు. ఇక మీరందరూ మంచిగానే ఉన్నారు కానీ ఇక జనాల పిచ్చోళ్ళు, మీరందరూ కూడా మంచిగానే ఉన్నారు కానీ ఇక మీకు ఓట్లు వేసి ఎన్నుకున్న జనాల పిచ్చోళ్ళు అయిపోయారు ఇక ఇప్పుడు ఆఖరికి. సరే, ఇక అట్లా కథ అట్లా ఉన్నది. ఏది సన్న బియ్యాలకు 500 బోనస్ ఇస్తారట, మిగతా 90% పండించే వాటికి దొడ్డు బియ్యానికి వాటికి వీటికి ఏం ఉండవు. ఇక రకరకాల బియ్యాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా బోనస్ను నోచుకోలేకపోయిందని చెప్పేసి క్లియర్గా చెప్తా ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం. చూద్దాం మరి. ఇక సన్న వడ్లతో బోనస్ స్టార్ట్ చేస్తాం, కోడ్ ఉన్నందున ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేం, deputy cm Bhatti. ఏది ఎన్నికల కోడ్ అమల్లో ఉండడం వల్ల మేము ఇంకా ఏమేం చేస్తామో అవన్నీ చెప్పలేకపోతా ఉన్నాం, ఎన్నికల కోడ్ మాకు అడ్డం వస్తూ ఉన్నది, మేము సన్న వడ్లతో మొదలు పెడుతున్నాం అంతే. ఏది ఈ సన్న వడ్లతో బోనస్ను మొదలు పెడతా ఉన్నాం. ఇక బోనస్ ఇక ఏ స్థాయిలో ఏ వాటికి ఏ పంటలకు ఎంత ఇచ్చుకుంటూ పోతామో అనేది మీరు ఊహించలేరు అని చెప్పేసి ఎవరు మన బట్టి అని చెప్తా ఉన్నాడు. మరి చూడాలిగా. ఇక తడిసిన మొలకెత్తిన వడ్లను కూడా మద్దతు ధరకు కొంటాం, కొనుగోలు చేసిన 3 రోజుల్లోనే రైతుల ఖాతాలో నగదు వేసేస్తాం, వరి వేస్తే ఊరి అన్న వ్యక్తికి మాకు చాలా తేడా ఉన్నది. ఇక ప్రభుత్వంపై బీఆర్ఎస్ బీజేపీ నేతల అక్కసు, స్వార్థం కోసం రైతులను ఆగం చేయొద్దని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హితవు చేసిందట వాళ్ళకు. మీ యొక్క వ్యక్తిగత రాజకీయ లబ్ధి కోసం రైతులను ఉసిగొల్పకుర్రి, వాళ్ళను ఉద్వేగాలకు గురి చేయకుండ్రి, మేము రైతులకు న్యాయం చేస్తాం ఖచ్చితంగా కొంటామని అన్నారు. సరే, లేట్ అయిపోయింది, చాలా చాలా లేట్ అయిపోయింది. ఇప్పటికైనా కూడా ఇక వాళ్ళు ఉద్యమాలు చేయముందుకు, వాళ్ళు ఇబ్బందులు పాలు చేయముందుకు, వాళ్ళు రెచ్చగొట్ట ముందుకు మీరే కొన్నారనుకో, వాళ్ళకు అందించాల్సిన గిట్టుబాటు ధర అందిస్తే రైతులు చాలా సంతోషంగా ఉంటారు. రైతులను ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది.